Hi, hello, this is Shaila. Welcome back to Ybrant. Bigg Boss family week దాదాపు చివరికి వచ్చేసినట్లే. ఇంకా ప్రేరణ, tasty teja ఫ్యామిలీ మాత్రమే హౌస్లోకి రావడానికి బ్యాలెన్స్ ఉంది. అదేంటి తేజకు నో ఫ్యామిలీ వీక్ కదా అనే డౌట్ అనుమానం మీకు రావనక్కర్లేదు. ఎందుకంటే కావాలనే ఏడిపించి ఏడిపించి చివరికి తేజ తల్లిని శుక్రవారం నాటి ఎపిసోడ్లో లోపలికి పంపే ఛాన్స్ ఉంది. మరోవైపు ప్రేరణ భర్త కూడా రాను అన్నట్లు వీడియో పంపి శుక్రవారం ఎపిసోడ్లో ఎంట్రీ ఇచ్చే ఛాన్స్ ఉంది. ఇక లేటెస్ట్ ఎపిసోడ్లో vishnupriya తండ్రి, prudhvi తల్లి, gautham బ్రదర్ ముగ్గురు హౌస్లోకి వచ్చారు. ముఖ్యంగా prudhvi తల్లి అయితే చాలా జెన్యూన్గా అందరితోనూ మాట్లాడారు. vishnupriya అంటే తనకి చాలా ఇష్టమని, ఎందుకంత ఇష్టమో కూడా చాలా క్లారిటీ ఇచ్చారు. కానీ వెళ్లే ముందు విష్ణు కాస్త హర్ట్ అయింది. దానికి రీజన్ ఏంటి? gautham బ్రదర్ జగదీష్ వచ్చి ఏం సలహాలు ఇచ్చారో చూద్దాం. bigg boss today ఎపిసోడ్లో కేజీఎఫ్ సినిమాలోని తల్లి సాంగ్ వేశారు. దీంతో ఆశగా గార్డెన్ ఏరియా దగ్గరికెళ్ళి మరీ చూశాడు తేజ. తన అమ్మను పంపించారేమో అని ఆశగా చూస్తుండగా గేట్లో నుంచి prudhvi తల్లొచ్చారు. అందరూ ఫ్రీజ్లో ఉండగా మున్నా I love you అంటూ పృథ్వీని హత్తుకున్నారు. ఆ పక్కనే ఉన్న తేజ దగ్గరికెళ్ళి తేజ బాధపడకు, అమ్మ వస్తారు, I love you అంటూ చెప్పారు. ఇక విష్ణు అయితే prudhvi తల్లి కాళ్ల మీద పడి thank you పృథ్వీని కన్నందుకు అంటూ డైలాగ్ కొట్టింది. దీనికి అందరూ చెప్పారు నేను వెళ్ళాక vishnupriya కాళ్ళు పట్టుకుంటుందని అంటూ కౌంటర్ వేశారు prudhvi తల్లి సత్యభామ. ఇక మరోసారి తేజ ఓ పక్కకెళ్ళి బాధపడ్డాడు. అందరి పేరెంట్స్ వస్తున్నారు కదా bigg boss, మా అమ్మని కూడా పంపించండి, ఇంత బాధ నేను భరించలేను, ఏం కావాలన్నా చేస్తా, మా అమ్మని మాత్రం పంపించండి ప్లీజ్, ఇలాంటి ఛాన్స్ మళ్ళీ రాదు bigg boss, చాలా కష్టపడి ఇక్కడి వరకు వచ్చా అంటూ వేడుకున్నాడు తేజ. తరువాత అందరినీ ఆప్యాయంగా పలకరించారు prudhvi తల్లి. ఇంతలో nikil prudhvi తల్లి దగ్గరికెళ్ళి కన్నడలో మాట్లాడారు. అమ్మాయి బావుందా, ఓకేనా, లేక మంగళూరులో చూద్దామా పిల్లని అంటూ ఆట పట్టించాడు. దీనికి అమ్మాయి బాగుంది, పెళ్లి చేసుకుని వస్తాడేమో, వీడు హౌస్ నుంచి వచ్చేసరికి ట్రోఫీని తీసుకురా అమ్మాయిని కాదు అంటూ జోకులేశారు prudhvi తల్లి. అయితే అన్నీ వాడి ఇష్టం, వాడికి నచ్చినట్లే చేస్తా అంటూ క్లారిటీ ఇచ్చారు. తర్వాత పృథ్వీతో ఒంటరిగా మాట్లాడారు సత్యభామ. అందరితో ఉండు, ఎవరితోనూ గొడవ పడకు, నువ్వు మెగా చీఫ్ అవ్వాలంటే అదే దారి, ఎవరితోనూ విభేదించకు, ఓన్ డెసిషన్ తీసుకో, నామినేషన్ చేసినప్పుడు వాళ్లతో వీళ్లతో చెప్పొద్దు, కప్పు తీసుకుని రా, నీ టాలెంట్ చూపించుకోవడానికి మంచి అవకాశం ఇది, తెలుగు ప్రేక్షకులకి ధన్యవాదాలు అంటూ కన్నడలో మాట్లాడారు. ఇక చిన్న ఏం చెప్పలేదా అంటూ prudhvi అడిగాడు. దీనికి చెప్పాడు కోపం తగ్గించుకోమని, అలానే నిన్ను సేవ్ చేస్తున్న ఆడియన్స్కి thanks కూడా చెప్పవు ఎందుకని అడిగాడు అన్నారు. దీనికి అంటే ప్లేయింగ్ కిస్ ఇస్తున్నా అంటూ prudhvi అన్నాడు. ఇలా కాదు, నోటితో thanks చెప్పు, అసలు నువ్వు ఇన్ని రోజులు ఉంటావని అనుకోలేదు, పర్వాలేదు, గుడ్ బాయ్ అంటూ మెచ్చుకున్నారు. ఇక ఇంట్లో ఎవరిష్టం నీకు అంటూ prudhvi అడిగితే నువ్వే అంటూ అమ్మ చెప్పారు. నేను కాకుండా ఎవరు అని prudhvi అడిగితే vishnupriya బాగా నచ్చింది అంటూ ఆన్సర్ ఇచ్చారు.
జెన్యూన్గా ఉంటుంది, డ్యాన్స్ బాగా చేస్తుంది, దైవభక్తి ఎక్కువ, నాకు దైవభక్తి ఎక్కువ, అందుకే నాకు బాగా నచ్చింది అంటూ చెప్పుకొచ్చారు. ఇక గేమ్లో ఫేక్ చేయకు, నువ్వు ఎలా ఆడావో అలానే ఆడు, గెలవకపోయినా పర్లేదు, మోసం చెయ్యకు అంటూ సలహాలిచ్చారు. ఇక సత్యభామ, మీరు వెళ్లే ముందు మీ కొడుకు కోసం ఒక ఆట ఆడాలి అంటూ bigg boss చెప్పాడు. ఎదురుగా ఒక గోల్ పోస్ట్ పెట్టి ఫుట్బాల్ పెట్టాడు. అందులో ఎక్కువ గోల్స్ ఏ వైపుకు వెళితే అక్కడ రాసున్న గిఫ్ట్ వస్తుందన్నమాట. ఇక prudhvi అమ్మ ఇందులో గెలుచుకుని హౌస్ మొత్తానికి అమ్మ చేతి వంటను సాధించారు. ఇక prudhvi తల్లి వెళ్లే ముందు నన్ను లవ్ చేసేందుకు thanks అంటూ మళ్ళీ కాళ్ళు మొక్కింది విష్ణు. దీంతో నా కూతురులాగా నువ్వు అంటూ prudhvi తల్లి అన్నారు. దీనికి డాటరా నోనో అంటూ విష్ణు అంది. ఆ తర్వాత విష్ణు ఫేస్ కొంచెం మారిపోయింది. కట్ చేస్తే కాసేపటికి yashmi మెడికల్ రూమ్లోకి రండి అంటూ bigg boss అనౌన్స్ చేశారు. దీంతో ఏమైంది నన్ను పిలిచారనుకుంటూ లోపలికి వెళ్ళింది yashmi. తీరా అక్కడ gautham బ్రదర్ డాక్టర్ జగదీష్ కూర్చొని ఉన్నారు. విషయం చెప్పిన జగదీష్ yashmi చేతికి ఒక సీతాఫలం ఇచ్చి గుడ్ హెల్త్ కోసం డాక్టర్ ఇచ్చారని గౌతమ్కి చెప్పండి, ఎవరికీ చెప్పకండి అంటూ చెప్పాడు. దీంతో yashmi వెళ్ళి గౌతమ్ను ఆట పట్టించింది. ఆ వెంటనే హౌస్లోకి ఎంట్రీ ఇచ్చాడు జగదీష్. ఇక అన్నని చూడగానే వెళ్ళి హత్తుకున్నాడు gautham. అందరినీ పేరు పేరున పలకరించి ప్రతి ఒక్కరి గురించి వాళ్ళ పనుల గురించి చెప్పి ఆకట్టుకున్నాడు జగదీష్. ఇక తరువాత గౌతమ్ను పక్కకి తీసుకెళ్లి కొన్ని సలహాలు ఇచ్చాడు జగదీష్. అందరికీ ఫ్యామిలీల నుంచి ఇన్పుట్స్ వచ్చేశాయి కనుక గేమ్ మారుతుంది, నువ్వు మార్చుకో. ఏ వచ్చి బీపై వాలేలాంటి ట్రయాంగిల్ రెక్టాంగిల్ స్టోరీలు మనకొద్దు, ఏం బాండ్స్ వద్దు, సిస్టర్ ఇలా ఏం వద్దు, సోలో బాయ్గా ఆడు, నువ్వు టైటిల్కి దగ్గరలో ఉన్నావు, కప్పు తీసుకునే టైంకి నాన్న వస్తారు అంటూ ఫుల్ జోష్ ఇచ్చారు జగదీష్. ఇక జగదీష్ మీరు వెళ్లే ముందు మీ తమ్ముడు గౌతమ్తో ఒక గేమ్ ఆడాలి అంటూ bigg boss చెప్పాడు. నడుముకు కట్టి ఉన్న బెల్ట్ నుంచి ఎవరైతే ముందుగా బాల్స్ను ఖాళీ చేస్తారో అందుకు తగిన గిఫ్ట్ వస్తుందని bigg boss చెప్పాడు. ఈ గేమ్లో గౌతమ్ను ఓడించి జగదీష్ భారీ గిఫ్ట్ అందించారు. 51,000 గెలవడంతో అవి ప్రైజ్ మనీకి యాడ్ అయ్యాయి. దీంతో మొత్తం ప్రైజ్ మనీ 50,30,000కు చేరింది.
ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Ybrant.